హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. telangana రాష్ట్రంలో ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న పంట పెట్టుబడి సాయం డబ్బులు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. రైతుల్లో కాస్త వ్యతిరేకత ఏర్పడిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి వచ్చినట్లు సమాచారం. ఈ తరుణంలో వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని, అయితే ఈరోజు డబ్బులు ఈ జిల్లాలో పడతాయి. ప్రభుత్వం కొంతమందికే డబ్బులు ఈసారి రైతుల ఖాతాలో వస్తాయని స్పష్టం చేసింది. ఈరోజు రైతు భరోసా అప్డేట్ ఏమొచ్చింది, రైతులందరి ఖాతాలో రైతు భరోసా ఎంత భూమి కలిగి ఉన్న వారికి ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతాయి, రైతులందరికీ మూడు లక్షల రూపాయల రుణం స్కీమ్ అయితే పొందవచ్చట కొత్తది, ఏ పత్రాలు ఇవ్వాలి, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, సో ఎవరెవరికి ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. అయితే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. చూస్తున్నా మీరు రైతులైతే తప్పనిసరిగా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్ కలర్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే రైతు రుణమాఫీ, రైతు భరోసా, rythu bandhu, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. telangana ప్రభుత్వం వ్యవసాయ భూముల గణాంకాల ప్రకారం కోటి నలభై రెండు లక్షల ఎకరాల వ్యవసాయం సాగవుతుందని, అందులో ఇరవై శాతం బడాబాబులు బిజినెస్ చేసుకునేవారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వ ఉద్యోగులు, వందల ఎకరాలు ఉన్నవారు, వీళ్ళందరూ కూడా పక్కన పెట్టాలని ప్రభుత్వం చెప్పింది. కాస్త ఆలస్యమైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్లు అప్పనంగా అనర్హులకు కట్టబెట్టిందని, మిగిలిన ఎనభై శాతం నిజమైన సాగు చేసే రైతులకు పంట పెట్టుబడి సాయం సుమారు నుండి డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు, అది కూడా ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు తొంభై శాతం రైతులు ఉన్నారు. ఇక పది ఎకరాల నుంచి దాదాపు ఐదు లక్షల వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. ఈ వివరాల ఆధారంగా చేసుకొని మొదట ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అయితే అర్హత ఉన్న రైతుల ఖాతాలో క్రెడిట్ చేస్తారండి. దయచేసి మిత్రులందరూ రైతు భరోసా డబ్బులు ఖాతాలో పడ్డ వెంటనే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఒకవేళ మాకు వివిధ మార్గాల్లో సమాచారం అందిన వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. ఇప్పటికే రైతు రుణమాఫీ డేట్ అనేది రెండు లక్షల వరకు ప్రభుత్వం టార్గెట్ అయితే ముగిసింది. మనకు తొందరలోనే రైతు రుణమాఫీ పడని వారికి రెండు లక్షలు ఆ పైన వడ్డీ ఉన్న వారికి ప్రత్యేకంగా డేట్ ఇస్తామని తెలియజేసింది ప్రభుత్వం. ఇక రైతులకు మూడు లక్షల వరకు లోన్లు అయితే ప్రత్యేకంగా అయితే తీసుకోవచ్చు. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి శుభవార్త అందించింది. ఈ పథకం పేరు వచ్చేసి మనకు కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్ అండి. ఇది కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. ఈ పథకానికి సంబంధించి ఈ స్కీమ్ ద్వారా ఐదేళ్లలో మూడు లక్షల వరకు అయితే లోన్లు అయితే తీసుకోవచ్చు అన్నమాట మనం. ఈ కార్డు కాల పరిమితి ఐదేళ్ల వరకు అయితే ఉంటుంది. దీనికి సంబంధించి వడ్డీ నాలుగు శాతం నుంచి మూడు శాతం వరకు మాత్రమే ఉంటుంది. ఇక ఈ లోను ఇచ్చే ముందు రైతు ఆదాయం ఎంత ఉంది, వ్యవసాయ భూమి ఎంత ఉంది అని పరిశీలించి లోన్లు అయితే ఇస్తారు. ఈ పథకం ద్వారా లోన్ పొందేందుకు మీ సమీపంలోని బ్యాంకును అయితే సంప్రదించి ఈ పూర్తిగా ఈ స్కీమ్ సంబంధించి తెలుసుకొని ఈ పథకానికి కూడా మనం లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. సో ఈ రోజు ఇదండి అప్డేట్. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తప్పకుండా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.